Friends, welcome back to our channel. ఈరోజు మనం మునగాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నామండి. ఎంతో హెల్దీ అయినటువంటి మునగాకుతో కారపొడి చేసుకుందాము. మన హెల్త్కి చాలా మంచిదనమాట. ఈ మునగాకులో మంచి విటమిన్స్, మనకు కావాల్సిన, మన బాడీకి కావాల్సిన అన్నీ కూడా ఔషధ గుణాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ముందుగా మనము లేత మునగాకు తెచ్చుకున్నామండి. చెట్టు నుంచి ఫ్రెష్గా తెచ్చుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుందన్నమాట. తెచ్చుకున్న తర్వాత ఇలా నీట్గా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత మనం వాటర్లో కడగాలన్నమాట. మునగాకు అనేది ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. మునగాకు అనేది ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగుంటుంది. మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది. దీన్ని ఎలా తీసుకున్నా కానీ మన బాడీకి మేలు చేస్తుంది. పొడి రూపంలో తీసుకున్నా, కర్రీస్ రూపంలో తీసుకున్నా, ఎలా తీసుకున్నా కానీ మన బాడీకి మంచి మేలు అయితే చేస్తుంది. ఇలా వాటర్లోంచి గట్టిగా పిండేసేసి మనం ఒక క్లాత్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఇలా ఆరబెట్టుకోవాలి. 2 రోజులైనా ఇలా మనం ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. నీడనే పెట్టుకోవాలి, ఎండలో పెట్టకూడదు. లేదంటే ఎండిపోతే మళ్ళీ బాగుండదు అనమాట. నీడనే ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా 2 రోజులు పడుతుంది అనమాట. ఇది బాగా ఆరిపోవాలి, గలగల సౌండ్ రావాలి, అంత బాగా ఆరిపోవాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే మనము పొడి చేసుకోవడానికి రెడీ అయినట్టు. ఇలా చూడాలి, చూస్తే గలగల సౌండ్ రావాలి ఆకు అనేది. అప్పుడే మనకి కరివేపాకు పొడికి సరిపోతుందన్నమాట. ఈ ఆకంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాము. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా ఎండుమిర్చి తీసుకోవాలి. మనం తీసుకునే మునగాకును బట్టి, క్వాంటిటీని బట్టి మనం ఎండుమిర్చి తీసుకోవాల్సి ఉంటుంది. ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వేరుశనగ గుండ్లు, తర్వాత పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఇవన్నీ కూడా ఉదాహరణ తర్వాత అన్నీ వేసుకోవాలి. ధనియాలు, ఇంకా జీలకర్ర, ఇంకా చిటికెడు మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, మరీ మాడిపోకుండా, లేదంటే మన కారం నల్లగా వచ్చేస్తుంది. ఇది మనకి హెల్త్కి చాలా మంచిదండి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నా చాలు, అంత బాగుంటుంది. ఎంతో ఫ్లేవర్ ఉంటుందన్నమాట ఈ మునగాకు కారం పొడి అనేది. ఇది మనకి టిఫిన్లో కూడా తినొచ్చు, ఇడ్లీలోకి, దోశలోకి కూడా తినొచ్చు. ఇంకా అన్నీ ఫ్రై అయిపోయాయి, మనం ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటున్నాము. ఇంకా మనం మిక్సీ పట్టేసుకోవడమే, లేదంటే రోట్లో కూడా దంచుకోవచ్చు మనకు అవకాశం ఉంటే. అదే కడాయిలో మళ్ళీ మనం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేయించుకుంటున్నాం. ఫస్ట్ ఈ మునగాకు ఒట్టిదే కాకుండా దీంట్లో కాంబినేషన్గా కరివేపాకు కూడా వేస్తున్నాను. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. కారపొడి అనేది గుమగుమలాడిపోతుంది అనమాట. ఈ కరివేపాకుని ఇలా ఫ్రై చేసిన తర్వాత నేను ఇంగువ పౌడర్ వేస్తున్నాను. ఇంగువ పౌడర్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదా, మనకి డైజెషన్ కానీ అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగ ఫ్రై చేసేసుకోవాలి మొత్తం కూడా. కరివేపాకు నేను ఎండబెట్టలేదు, ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాము. తర్వాత మన మునగాకు ఏదైతే ఉందో ముందుగా ఎండబెట్టి తీసుకున్నాం కదా, ఈ మునగాకుని మనం ఈ విధంగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ వేసుకొని మనకి మధ్య మధ్యలో కావాల్సినప్పుడు ఆయిల్ వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఎంతో టేస్ట్ ఉంటుందన్నమాట. మునగాకు కారపొడి మీరు ఎప్పుడు చేయకపోతే కనుక, తినకపోతే కనుక ఈసారి ఖచ్చితంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి పెట్టాల్సిందనమాట. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, పండు ముసలాళ్ళు కూడా తినొచ్చు అనమాట. ఇది చాలా టేస్టీ అనమాట, ఎంతో హెల్దీ అనమాట. జుట్టు కూడా బాగా పెరుగుతుందంటండి. ఈ మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.
ఇది అస్సలు మిస్ అవ్వకండి. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి. మన ఛానల్లో ఎన్నో వెరైటీ రెసిపీస్ ఉన్నాయి, ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా మనం కల్లుప్పు వేసుకుంటున్నాము. ఇంకా వెల్లుల్లి ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ అంతా వలిచేసాను అనమాట. ఒక పాయ అంతా కూడా వలిచేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకొని ఆ వేడి మీద మనం ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. ఉప్పులో ఎక్కడైనా నీరున్నా ఇలా వేడిగా ఉన్నప్పుడు కలిపేసామంటే ఆ నీరు పోతుంది. అప్పుడు మనకి ఎన్ని రోజులు మనకి కారపొడి నిలవన్నా పాడవకుండా ఉంటుందన్నమాట. అన్నీ మనం మిక్సీ పెట్టేసుకుందాము. లేదంటే రోలు ఉంటే అవకాశం ఉంటే రోట్లో దంచుకోవచ్చు, అదంతా మీ చాయిస్ అనమాట. ఈ విధంగా మొత్తం ఫైన్గా పౌడర్గా చేసేసుకున్నాము. దీన్ని మనం సర్వ్ చేసేసుకోవడమే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదండి. దీన్ని ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పొడిని మీరు అసలు మిస్ అవ్వకండి. అలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్లో ఇంకా మీకు ఏమైనా వెరైటీ రెసిపీస్ కావాలంటే మనకి కామెంట్ చేయండి, నేను వీడియోలు అప్లోడ్ చేస్తానికి ట్రై చేస్తాను. ఇదే విధంగా మొత్తం కూడా తీసేసుకొని మనం వేరే ఒక బాటిల్లో మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. 6 నెలలైనా పాడవదనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్తీ అనమాట. అస్సలు పాడవదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.